నేటి వాక్య ధ్యానం. ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడని, అపవిత్రుడని చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. అపొస్తల కార్యాలు పది ఇరవై ఎనిమిది. ఏది పవిత్రం? ఏది నిషిద్ధం? యూదులకు అన్యులకు ఆమడ దూరం. అందుకు యూదుల సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఒక కారణం. అయితే దేవుడు క్రీస్తునందు అన్యులను యూదులను జతపరిచాడు. ఆ విషయం దేవుడు పేతురుకు దర్శనం ద్వారా తెలియచేశాడు. ఆ దర్శనంలో యూదులకు నిషిద్ధమైన జంతువులతో నిండి ఉన్న ఒక పాత్ర పైనుండి దిగిరావటం పేతురు చూశాడు. అపవిత్రమైనవి నేను ఎప్పుడూ తినలేదని పేతురు చెప్పగా, దేవుడు నేను ప్రతిదాన్ని పవిత్రము చేసి ఉన్నానని చెప్పాడు. పాపాలు చేసి దోషాల చేత మనస్సు కల్మషం అయితే క్రీస్తును విశ్వసించిన ప్రతి ఒక్కరిని దేవుడు పవిత్రులను చేస్తాడు. ప్రార్థన. దేవా, ఏ రోజుకు ఆ రోజు రుచులు క్రొత్త అయినట్లు మా మనసులను పవిత్రపరిచి పరిశుద్ధులను చేయమని అడుగుతున్నాం. ఆమేన్. నేటి సూక్తి: మలినమైన మనసులను శుద్ధి చేసే శానిటైజర్ దేవుడే.